మేడం నేను చెప్తానండి.
ఇక్కడ ఉన్నటువంటి గడిలో ఉన్నటువంటి ప్రతి లైన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక లైన్ ఇంకోసారి టచ్ అవ్వకూడదు. అలా టచ్ అవ్వకుండా ఎవరైతే నడుస్తారో వాళ్ళు వినరు. ఓకేనా? Ready, one two three start. You may go now. Go Srinivas, go.
అయిపోయింది.
ఇక్కడ నుంచి మళ్ళీ వచ్చిందా? అవుట్. సో శ్రీనివాస్ అవుట్. ఎందుకంటే ఇలా వచ్చాడు, ఇలా వచ్చాడు, ఇలా వచ్చాడు, ఇలా వచ్చాడు. ఇంకా వెళ్ళాలి అంటే వెనక్కి వెళ్ళాలి, అంటే ఆ లైన్ తొక్కుకునే వెళ్ళాలి. ఇప్పుడు అర్థమైందా గేమ్ మీకు? శ్రీనివాస్ అవుట్, అటువైపు కూర్చో. Next one Sushant out, అవతలకి వెళ్ళు. నెక్స్ట్ వన్ దా, నీ పేరేంటమ్మా? వెంకటేష్. అవుట్. తొక్కేసావు కదా ఇది, వెళ్ళు. నెక్స్ట్ వన్, నేను వస్తానన్న వాళ్ళు రండి, నేను ట్రై చేస్తానన్న వాళ్ళు.
Madam
Wait. Next one Pavitra. Next anybody. ఒకసారి ఒక లైన్ని ఒకసారి టచ్ చేయాలి. ఇంకెవరు? Two three
వెనకొచ్చే.
out. Next Vaishnavi. అర్థమవునట్టే ఉంటుంది కానీ మర్చిపోతాం. నెక్స్ట్
మేడం
రావాలి ధనుష్.
Durga Mahesh madam.
మరి దుర్గా మహేష్
ట్రైల్ ఏ క్రికెట్ ఆడతాం అది అనుకున్నాను.
రావాలి.
నిఖిల్ మ్యామ్
నిఖిల్.
అయిపోయింది గేమ్.
ఆహా, అలా ముక్క ఎలాగవుతుంది?
ఏ గేట్కి ఆ గేట్కి వెళ్ళాలి.
ఏ గీతగా ఆ గీత complete. Durga Mahesh, now you start.
Very good, clap clap.